శ్మశానం అంటే మనకి భయము, శ్మశానం అంటే ఒక నిశ్శబ్దము, శ్మశానం అంటే ఒక చూడరాని ప్రాంతం అనుకుంటున్నాం. కానీ ఎన్ని దేవస్థానాలున్నా మనకు యొక్క గమ్యస్థానం శ్మశానమే. ఆ శ్మశాన నిశ్శబ్దము, ఆ శ్మశానంలో ఉన్నటువంటి కాలరాత్రి, గుర్రం జాషువా గారు, ఇక్కడ ఎంతో మంది తెలుగు పండితులు ఉన్నారు సార్. ఆ శ్మశానంలో ఎట్లుంటుందంటే సార్, విచిత్రమైన వాతావరణం అది. మా ఫాదర్ రీసెంట్గా చనిపోయినాడు. ఒకసారి రాత్రి గుర్తుకొస్తే నేను మా నాన్న దగ్గరికి పోయి కూర్చొని వచ్చినాను సార్. అక్కడ ఎట్లుంటుందంటే నిశ్శబ్దము. జాషువా గారు ఏమని వర్ణిస్తారంటే, కాబోలు బ్రహ్మరక్కస సమూహంబిది ఘోషించుచుండె, ఘోషించుచుండె రుక్కుల క్రమంబు. కాబోలు, కాబోలు వీరు విగత జీవ బాంధవుల్ హడలుచుండిరి మహత్తారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నెమకుచుండిరి కపాలముల కొరకు. కాబోలు అవి పిశాచి బాంధవ శ్రేణి పలలంపు పూవంపు బంతి సాగే చిట్లుచున్నవి కాబోలు, చిట్లుచున్నవి కాబోలు చితులలోన కాల్చబడెడి శవాల కంకాలయస్థి నట పెఠి పెఠీమని రవములే యొసగుచుండె దిక్కులన్నింట, దిక్కులన్నింట మానో.